ఒక్కరు ఒక్కరు ప్లీజ్ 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 ప్లీజ్.
యువతకి మైక్. మీరు యువత కాదు, ఆగబా. అయ్యా యువతకి అబ్బా మైక్.
గౌరవనీయులు.
అన్నా నా ప్రశ్న అడగండి. ఏంటి ప్రశ్న అన్నా? ఒక్క నిమిషం మైక్ ఇవ్వండి, నేను యువతకి ఇవ్వాలి, మీరు ఆగండి. కార్యకర్తలు ఆగండి. నా తమ్ముడు మాడతా, ఇదిగో ఆగనా.
హలో అన్నా, లోకేష్ అన్న, నా పేరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అందరూ ఆగండి.
హలో
అన్న పేరు బాల, ఇక్కడే రాజంపేట వాసిని.
hello good evening అన్న.
అందరూ రాజు రైతే రాజు చాలా చిన్నాడు.
హలో గుడ్ ఈవినింగ్ అన్న. హార్ట్లీ welcome to Rajampet అన్న.
అన్నా నమస్తే అన్న, లోకేష్ అన్న, నా పేరు Balaji Chowdary.
హలో గుడ్ ఈవినింగ్ అన్న. Heartly welcome to Rajampet అన్న. మెయిన్లీ అన్న ఇక్కడ రాజంపేటలో మెయిన్ గా ఆర్ఎస్ రోడ్ అనేది డెవలప్మెంటే లేదన్న. దానివల్ల చాలా కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేసేయకుండా ఆపేసుండారన్న.
ఒక నిమిషం, ఎవరు మాడుతున్నారు?
అవి కానీ కన్స్ట్రక్షన్ అయ్యాయంటే చాలా మంది బిజినెస్ రూపంలో యువత డెవలప్ అవుతుందన్న. ఆ డెవలప్మెంట్ అయిందనుకో ఆ యువతే అందరికీ ఉపాధిలు ఇస్తారన్న.
ఓకే తమ్ముడు చెప్పమ్మా, బా నీకోసం ఎత్తుకుతున్నప్పుడు నుంచి చెప్పు, మళ్ళొకసారి చెప్పు.
అగైన్ I explain అన్న. అన్న మెయిన్ గా ఇక్కడ మెయిన్ రోడ్లు డెవలప్మెంట్ లేవన్నా, దానివల్ల కన్స్ట్రక్షన్ కాకుండా మాల్స్ చాలా ఆగిపోయాయన్న. యువత చాలా మంది బిజినెసెస్ పెట్టాలని చాలా ఐడియాస్ తో ఉన్నారన్న. వాళ్ళు కానీ బిజినెస్ పెట్టారంటే చాలా మందికి ఉపాధులు ఇస్తారన్న. అట్లాంటి డెవలప్మెంట్ లేకుండా చాలా ఆగిపోయిందన్న ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి. ఈవెన్ ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాల్సింది రాజంపేట డెవలప్మెంట్ అన్న. నెక్స్ట్ అట్లాగే చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయి, చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయన్న.
ఒక నిమిషం చెప్పమ్మా.
చిన్న అంబులెన్స్లు కూడా ఈవెన్ పోలేకున్నాయన్న. ఆ టైంలలో స్పీడ్ బ్రేకర్స్ కూడా ఉన్నాయన్న. కొద్దిగా క్లీన్ చేపిస్తే అంబులెన్స్ ఫ్రీగా మూవ్ అవ్వడానికి బాగుంటుంది, ప్లస్ ప్రాణాలు కూడా కాపాడతారన్న.
అరే గ్రామాల్లో పాతిక వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేసింది మీ లోకేష్.
అవునన్నా,
సో రోడ్లు వేస్తే మనకు కొత్త కాదు. రాజంపేటలో పసుపు జెండా ఎగిరి అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా.
అవునన్నా.
యువతకు ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత.
TDP డెవలప్మెంట్ అన్న రాజంపేట.
మైకి అమ్మా, పిల్లలకి మైకి చెప్తామా. రా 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 దగ్గర రా. చెప్పు నాన్న, దగ్గర రా.
అన్న నా పేరు బాలాజీ చౌదరి అన్న.
చెప్పమ్మా, ఏంటి విషయాలు చెప్పు.
ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు అంటుంటారు రైతే రాజు రైతే రాజు అని.
కూర్చో, తీసుకో.
అలాంటిది మా అన్నమయ్య డ్యామ్ కొట్టుకుని వెళ్ళిపోయి ముప్పై మూడు మంది ప్రజలు చనిపోయారు. ఎక్కడ చుక్క నీరు తాగేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందన్న. దయచేసి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు డ్యామ్, అన్నమయ్య డ్యాము మా రైతులందరికీ కట్టించి మీరు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నామన్నా.
మీకు ఇంపడలేదు ఇక్కడ. తమ్ముడు అడిగాడు, హామీ ఇచ్చాను.
ఓకే అన్న,
మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నమయ్య డ్యామ్ ని పునర్నిర్మాణం చేస్తాం.
ఓకే అన్న,
ఆ నీరుని నిలబెట్టే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
ఓకే ఓకే.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
అలాగే అన్న, ఇంకొక చిన్న విషయం అన్న, ఈ ప్రభుత్వంలో డాట్ భూమి ఉంది కదా, దాన్ని ఆన్లైన్ చేయలేదన్నా.
చెప్పండి.
మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ డాట్స్ తీసేసి భూములు ఆన్లైన్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
అన్ని రకాలుగా చుక్కలు పెట్టాడు పాపాల మిథున్ రెడ్డి.
అలాగే ఆ అవునన్నా, ఆ, అది చాలా మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే, నేను చూసుకుంటా.
దయచేసి మీ దృష్టికి మీరు దృష్టిలో పెట్టుకొని మా రాజంపేట రైతులకి న్యాయం చేయాలని కోరుచున్నాం అన్న.
Thank you తమ్ముడు, నేను చేస్తాను.
ఓకే అన్న, thank you అన్న, thank you జిల్లా అన్న. అలాగే మాకు జిల్లా రాజంపేట జిల్లా కేంద్రం మాకు చాలా అన్యాయం జరిగిందన్న, మీకు చాలా సార్లు విన్నపించుకున్నాము.
నేను మాడతాను. నేను యువగళం పాదయాత్రల హామీ ఇచ్చా, రాజంపేటని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తాను హామీ ఇచ్చా.
ఓకే
ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా.
ఓకే అన్నయ్య, thank you అన్న, thank you thank you అన్న.
Thank you. Mike
Right
sir
next ఎక్కడుంది? ఒక నిమిషం చెల్లి చెప్పమ్మా.
సార్ నేను హిమబిందు దబర.
ఇస్తా ఇస్తా తమ్ముడు, ఒకే సైడ్ ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి. వినాలా? చెల్లమ్మ మాడుతుంది, మాట అందరికి ఇస్తా అవకాశం. చెప్పు చెల్లి.
సార్, నా పేరు హిమబిందు దబరా. నేను పద్మావతి మహిళా యూనివర్సిటీ నుండి post graduate sir. Post graduate university student అయినా కూడా జాబ్ లేక ఇంట్లోనే ఉండిపోయాను. నేనే కాదు, చాలా ఎంఎస్సీలు, ఎంసీఏలు, ఎంబీఏలు చేసిన గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరూ అన్ఎంప్లాయ్గా మిగిలిపోయారు. సో ఇందాక మీరు చెప్పారు ఎంప్లాయ్మెంట్ రేట్ చాలా ఇంక్రీజ్ చేస్తా అని. అందరూ ఏమంటున్నారు, వచ్చే ప్రతి ఒక్కరు ఇలానే చెప్తారు అని అంటున్నారు. సో ఒక TDP అభిమానిగా I'm not able to take those words from there. So మీరు ఇందాక చెప్పినట్టు ఎంత సెన్ పర్సెంట్ అష్యూరెన్స్ మాకు ఇస్తారు? ఇక్కడ ఉన్న అందరు యూత్ పర్సన్ గా నేను అడుగుతున్నాను.
అమ్మా, కియా మోటార్స్ తీసుకొచ్చింది ఎవరు?
మీ అవును,
చంద్రబాబు నాయుడు గారు. టీసీఎల్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. హెచ్సిఎల్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఫాక్స్కాన్, స్కెల్కాన్, జోహో లాంటి పరిశ్రమలు తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు గారు.
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది ఏంటి? Boom boom, president medal, Andhra gold, తొమ్మిది గుర్రాలు, ఇంకేదో చెప్పాడబ్బా, ప్రెసిడెంట్ మెడల్. సో రెండు నాయకుల మధ్య ఉన్న తేడా గమనించండి చెల్లమ్మ. సో పరిశ్రమలు తీసుకొచ్చిన చరిత్ర మంది, మళ్ళీ పరిశ్రమలు తీసుకొస్తాం, పెట్టుబడి పెట్టిస్తాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
అవును సార్,
Thank you చెల్లి, ఇస్తాం.
thank you so much sir.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కడండి మీరు అడుగుతున్నారు?
right సార్.
తమ్ముడు వెనకాల మైక్.
హలో, మాది సిద్ధవాది మండలం సార్.
చెప్పమ్మా. అన్నా చెప్పు.
శ్మశానము ఏడు ఎకరాల చిల్లర స్థలం ఉండేది, ఒక ఎకరా తేలింది. ఉండేవాళ్ళు ఏడ కట్టుకోవాలి, లేనోళ్ళు ఎట్లా చేయాలో మీరే చెప్పాలి సార్. ఉన్న వాళ్ళేమో వాళ్ళ పొలాల్లో వాళ్ళ చేలల్లో పూడ్చుకుంటారు, లేని వాళ్ళు ఇళ్లల్లో పూడ్చుకోవాలా?
నాకు అర్థమైంది తమ్ముడు, ఇది పాదయాత్ర నాకు చెప్పారు. ఒక నిమిషం నేను పూర్తి చేయని,
ముఖ్యంగా చాలా సమస్య సార్ ఇది మాత్రం పార్వతీపురం మాధవరం వన్ పంచాయతీ.
నేను రాసుకుంటాను. ఈ సమస్య ఉంది ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య ఇది. దామాషా ప్రకారం భూములు కొనుగోలు చేయాలి, శ్మశానాలు కూడా అభివృద్ధి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ కట్టలేదు, ఒక తాగునీటి పథకం ఇవ్వలేదు, శ్మశానానికి ఒక ఎకరం కూడా ఇవ్వలా. నాకు వదిలే స్వామి, మన అధికారులు వచ్చిన తర్వాత దామాషా ప్రకారం ప్రయారిటీ చేసి చేద్దాం. Thank you తమ్ముడు,
చాలా ఘోరంగా ఉంది సార్. అందుకని సార్ నా సమస్య ఇంపార్టెంట్.
thank you తమ్ముడు.
రైట్, lokesh గారు, ఒక ప్రశ్న మనం బాక్స్ లోంచి తీసుకుందాం.
మీరు అడుగుతారా? చెప్పండి చెప్పండి.
వాళ్ళు డైరెక్ట్ గా అడగలేని వాళ్ళు బాక్స్ లో రాశారు కాబట్టి దీన్ని కూడా మనం చూద్దాం. నాగరాజు అనేటటువంటి ఒక వ్యక్తి ఈ ప్రశ్న మీకు పంపించడం జరిగింది.
ఎవరు? నాగరాజు ఇక్కడ అన్నాడు. Very good
గౌరవనీయులైన Nara Lokesh గారికి నమస్కారం. మా గా మా గ్రామం పేరు షికారుపాలెం. అంటే ఎస్టీ సుగాలి కులానికి చెందిన వారు ఎక్కువగా ఉంటారు. ఈ సైకో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా గ్రామంలో అభివృద్ధి అనేది లేదు. కనీసం మంచినీటి సదుపాయం కూడా కల్పించలేదు. ఇలాంటి సైకో ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నాం, ఫైట్ చేస్తున్నాం, మన ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ని మీరు సిబిఎన్ గారు స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కూడా తన ప్రశ్న పంపించారు.
తమ్ముడు. ప్రభుత్వం పోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఇక్కడున్న ప్రతి వ్యక్తికి రెండు ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో కమలం గుర్తుపైన పోటీ చేస్తున్నారు. ఆయన ఓటేసి ఆయన గెలిపించాలా? ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ సుబ్రహ్మణ్యం గారు నిలబడుతున్నారు. సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తేనే మన నియోజకవర్గం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో మీ మీ పైన ఉన్న పవిత్రమైన బాధ్యత ఓటేసి మనల్ని గెలిపిస్తాం.